భారత రక్షణ వ్యవస్థ రోజు రోజుకి కూడా దృఢంగా మారుతుంది, బలంగా మారుతుంది. శత్రువు ఎలాంటోడైనా సరే ఎదుర్కోవడానికి శత్రు దుర్భేద్యమైనటువంటి రక్షణ వ్యవస్థగా మారుతుంది ఇప్పుడు భారత్. అదేవిధంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే మరో అరవై రెండు వేల కోట్ల రూపాయలకి తేజస్ మార్క్ వన్ ఏ యుద్ధ విమానాలు అయితే తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్కి నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకి మొదటిసారి డీలింగ్ కుదుర్చుకుంది ఎనభై మూడు తేజస్ విమానాలు ఇవ్వడానికి. ఇప్పుడేమొచ్చేసి తొంభై రెండు తేజస్ విమానాలు ఇవ్వడానికి అయితే డీల్ కుదుర్చుకుంది. మొత్తం ఇవన్నీ కలిపితే నూట డెబ్బై ఐదు అవుతున్నాయి కదా. అలాగే మొత్తం ఐదు వందల తేజస్ మార్క్ వన్ ఏ యుద్ధ విమానాలు ఇప్పుడు మన వైమానిక దళంలో ఉండే విధంగా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తోటి అయితే ఒప్పందాలు జరుగుతున్నాయి. ప్రస్తుతానికి ఇప్పుడు నూట డెబ్బై ఐదు యుద్ధ విమానాలకైతే ఈ యొక్క డీలింగ్స్ కుదిరాయి. ఇప్పటికే ఆ నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు కుదిరినటువంటి డీల్స్ లో చాలా వరకు వచ్చి చేరాయి, మరికొన్ని కూడా వచ్చి చేరుతాయి. పూర్తి అయిపోయిన తర్వాత ఈ తొంభై రెండు కూడా వచ్చి చేరుతాయి. ఇంతకుముందు కూడా మనం వచ్చే నెలలో మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలు ఏవైతే ఉన్నాయో అవి రిటైర్ అయిపోతున్నాయి కదా, వాటి స్థానంలోకి ఏమొచ్చేసి ఈ మొదటిసారి డీల్ కుదుర్చుకున్నటువంటి ఎనభై మూడు యుద్ధ విమానాలు ఈ లోహ విహంగాలు ఏమొచ్చి చేరుతాయి. తర్వాత ఈ అరవై రెండు వేల కోట్లకి కుదిరినటువంటి డీల్ వచ్చే సంవత్సరానికల్లా ఇవ్వడానికి డీల్ కుదిరింది కదా. తర్వాత మిగతా బ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో మూడు వందల ఇరవై ఐదు వాటికి కూడా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ తో కేంద్రం అయితే డీల్ కుదుర్చుకోనుంది.